హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆమ్, శ్రీ శివకేశవ ఫౌండేషన్కి సోషల్ మీడియా ద్వారా ఒక విషయం తెలిసింది. అదేంటంటే ఆ, శాంతమ్మ అనే పేషెంట్కి హార్ట్ ప్రాబ్లంతో గట్కేసర్లో ఉన్నటువంటి ఆ, శ్రీకర్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. వారిని మనం ఆ, చూడటానికి, వారికి మన ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సహాయం చేయడానికి వచ్చాం. కానీ ఇక్కడ ఐసీయూలో ఆ పేషెంట్ ఉండడంతో ఆ, మనకు లోపలికి అనుమతి లేదు. సరే, మనం వాళ్ళ పరిస్థితిని కూడా అర్థం చేసుకొని వారి కొడుకైనటువంటి ఈ ఇమ్మాన్యుయల్కి కాల్ చేయడం జరిగింది. ఆ, తనే రావడం జరుగుతుంది. అయితే ఆ పేషెంట్కి స్టంట్లు కూడా వేయడం జరిగింది. ఆ పేషెంట్ ఉన్నటువంటి ఉమ్, అంటే ఆర్థికంగా ఆ ఇబ్బందులో ఉండడం వల్ల ఇంకా ట్రీట్మెంట్కు ఆ, డబ్బులు సరిగా లేకపోవడంతో వాళ్ళ అబ్బాయి ఆ సోషల్ మీడియాలో పెట్టడంతో అది మన దృష్టికి రావడం జరిగింది. అందుకే మనం ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసినాం. ఆ, వస్తున్నాడు, వాళ్ళ అబ్బాయి కూడా వస్తున్నాడు. ఇమ్మాన్యుయల్ ఆ, శాంతమ్మ వారి ఆ, కొడుకు. ఆ, అతన్ని వాళ్ళ అమ్మ గురించి, వాళ్ళ అమ్మ ఆరోగ్యం గురించి మనం అడిగి తెలుసుకుంటున్నాం. ఎలా ఉంది అంటే ఇంకా కూడా హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. కాకపోతే చిట్టి డబ్బులు కానీ పెన్షన్ డబ్బులు కానీ అన్నీ కూడా ఆ, హాస్పిటల్ ఖర్చులకే అవుతున్నాయి. తను కూడా ఆ, మ్, దాని దగ్గర ఉన్న డబ్బులు కూడా అన్నీ ఆ హాస్పిటల్కి పెట్టడం జరిగింది. నా దగ్గర డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నాను, ఆ, అందుకే నేను సోషల్ మీడియాలో పెట్టానని చెప్పింది. అందుకే సరే మన ఫౌండేషన్ ద్వారా వారికి చిన్న సహాయం చేయాలని మనం నిర్ణయించుకోవడం జరిగింది. వారికైతే అండగా ఉంటామని మేము కూడా ఆ, చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆ, మన ఆ, శ్రీ శివకేశవ ఫౌండేషన్ చైర్మన్ శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ, శరపంజరం cinema director and hero Gattu Naveen Kumar కూడా రావడం జరిగింది. ఆ, శ్రీకాంత్ రెడ్డి గారు ఆ ఫౌండేషన్ తరపున వారికి ఆ, ఆర్థిక సహాయం చేయడానికి ఒక ఐదు వేల రూపాయలు ఆ, చెక్ రాసి ఇస్తున్నారు. మీలో కూడా ఎవరైనా కూడా ఈ పేషెంట్కి ఆ, సహాయం ఆర్థికంగా ఆ, సహాయం చేయాలనుకునే వారికి ఆ, వాళ్ళ కొడుకు నెంబర్ పెట్టాము, ఇమ్మాన్యుయల్ నెంబరు, ఫోన్ నెంబరు. అది ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా కూడా వారికి డైరెక్ట్గా అందించవచ్చు మీ సహాయాన్ని. శ్రీ శివకేశవ ఫౌండేషన్ ద్వారా ఆ, ఒక ఐదు వేల రూపాయల చెక్ని మాత్రం వాళ్ళ కొడుకుకి అందించడం జరుగుతుంది.
వాళ్ళ అమ్మగారి ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని ఆ ఫౌండేషన్ ద్వారా మేము కోరుకుంటున్నాం. ఇంకా కూడా ఆ చూస్తున్న ప్రేక్షకులు మీరు కూడా ఎవరైనా కూడా వారికి ఆర్థికంగా సపోర్ట్ చేసి ఒక ప్రాణాన్ని నిలబెట్టాల్సింది కదా మా సంస్థ ద్వారా మీకు విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.